Vijayashanti ma'am sir.
Sorry sorry అండి, sorry to interrupt the floor, sorry. అమ్మ అంటే మనందరికీ దేవుడితో సమానం. Arjun son of Vyjayanthi లో నా అమ్మగా చేసిన మా అమ్మ నా తర్వాత మాట్లాడాలి. ఆవిడకి నేను ఇచ్చే గౌరవం ఇది, మనందరం ఇవ్వాల్సిన గౌరవం. సారీ అండి, really sorry to interrupt the program.
Absolutely beautiful, sir. Absolutely beautiful. Thank
Okay, ముందుగా మా మీడియా మిత్రులకు, చూస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ, నేను ఇక్కడ ఉండటానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. టీజర్ ఎలా ఉంది? Thank you, thank you. కర్తవ్యం సినిమా మనందరికీ గుర్తుందండి. నాకు అది అప్పట్లో అమ్మ చేసిన స్టంట్స్ కానీ ఆ ఎమోషన్ కానీ it was like never unforgettable film. So Pradeep కథ చెప్పినప్పుడు అమ్మ క్యారెక్టర్ వైజయంతి అని చెప్తుంటే, ఒక కర్తవ్యంలో వైజయంతి క్యారెక్టర్కి కొడుకు పుడితే ఎలా ఉంటుంది, ఏం జరుగుతాయి ఈవెంట్స్ అనేది ఈ సినిమా. సో చెప్పినప్పుడు ప్రదీప్ ఒకటే అడిగాను, ప్రదీప్ అమ్మ ఒప్పుకుంటారా సినిమా అని. సార్ తెలియదు. ఒకటి చెప్తాను ప్రదీప్, అమ్మగాని ఈ సినిమా ఒప్పుకోకపోతే మనం చేయడం కరెక్ట్ కాదేమో. ఈ సినిమాకి బిగ్గెస్ట్ పిల్లర్ మా అమ్మ. నిజంగా చెప్తాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ వయసులో కూడా మీరు ఆ స్టంట్స్ చూసారండి, అద్భుతం. లైక్ you know dupe లేకోకుండా అంత బాగా చేశారు. సో అమ్మ, thanks a lot, thanks a lot for everything. ఈ సినిమాలో పృథ్వీ గారు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ప్లే చేశారు. ఆయన ఒకే ఒక విషయం చెప్పేవారు, షూటింగ్ డే వన్ అంటే కథ విన్న తర్వాత డే వన్ నుంచి ఒకే ఒక విషయం చెప్పేవారు, కళ్యాణ్ గారు యానిమల్ సినిమా నాకు ఎంత పేరు తెచ్చిందో, హిందీ బెల్ట్ లో నార్త్ ఇండియా అంతా నాకు ఎంత గుర్తింపు తెచ్చిందో, తెలుగులో నాకు ఈ సినిమా అంత గుర్తింపు తెస్తుంది అని చెప్పారు. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే దాకా ఆయన అదే మాట వింటున్నారు. ఈ సినిమాకి డబ్బింగ్ కూడా చెప్పారు.
సో కొంచెం దానికి నేను టార్చర్ పెట్టాను ఆయన్ని, మీరు తప్పితే వేరే వాళ్ళు చెప్పకూడదు, నాకు మీరే డబ్బింగ్ చెప్పాలని కొంచెం టార్చర్ పెట్టాను. But thanks a lot sir. మా ప్రొడ్యూసర్స్ గురించి ఏం చెప్పాలి నేను, ఇది నా సొంత బ్యానర్, వీళ్ళు నా మనుషులు, నా సొంత బ్యానర్ ఇది. సో ఏ రోజు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. లైక్ ఏమన్నా ఒక ఎక్స్ట్రా డే కావాలి ఫైట్కి సార్ వచ్చి, సార్ ఒక ఎక్స్ట్రా డే పడుతుంది ఏమంటారు సార్, చేద్దాం సార్, సినిమా బ్రహ్మాండంగా రావాలి, అదే ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో చేయడం జరిగింది. సో thanks a lot అండి ఇద్దరికి, అశోక్ గారికి, సునీల్ గారికి. అండ్ శ్రీకాంత్ విస్సా, ఈ సినిమా ఒక విషయం చెప్తానండి మీకు. అతడొక్కడే సినిమా గుర్తుందా? కదా, 20 సంవత్సరాలు అయిపోయింది, గుర్తుంది కదా. ఈ సినిమా కూడా నెక్స్ట్ 20 సంవత్సరాలు గుర్తుంటుంది మీకు, అందరికీ గుర్తుండే cinema. So thanks a lot for the scenes. And at the same time Pradeep, అసలు టార్చర్ మామూలుగా పెట్టలేదు. ఏమంటే అందరూ నాకు నేను అడిగింది చేశారన్నారు, వాళ్ళు అడిగింది చేసేదాకా వాళ్ళని టార్చర్ పెడుతూనే ఉన్నాడు Pradeep. And Pradeep will become a very big commercial director of this film. This is for you. And ఒక విషయం చెప్తానండి సినిమా గురించి. మనకి ప్రాణం పోయటం కోసం వాళ్ళ ప్రాణాలు పోయేంత వరకు వెళ్ళి ఓ బిడ్డకి జన్మనిస్తుంది తల్లి. అలాంటి తల్లిని, అలాంటి స్త్రీమూర్తుల్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఆ బాధ్యత కోసం మనం ఎంత త్యాగం చేసినా సరిపోదు. అదే Arjun son of Vyjayanthi. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై వైజయంతి.
Thank you sir, thank you so much.